Hello friends, welcome to maahoneyhome. ఈరోజు వీడియోలో మనం టేస్టీగా ఉండే carrot egg ఫ్రైని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ రెసిపీని, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో తగినంత నూనె వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న 2 పెద్ద ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి వేసుకొని అందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని ఉల్లిపాయలు లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఫ్రై అయ్యే అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులో ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న 2 లేదా 3 క్యారెట్లు వేసుకోండి. ఇన్నే వేసుకోవాలనేం లేదు, మనకి కావాల్సినన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు క్యారెట్ ముక్కలతో పాటు ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోతాయి. ఒకసారి కలుపుకొని ఇందులో అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకుంటే కనుక త్వరగా మెత్తగా ఉడుకుతాయి. ఉప్పేసి కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టుకొని మంట పూర్తిగా తగ్గించి మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుతూ క్యారెట్ ముక్కలు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి సిమ్ ఫ్లేమ్లో. ఇలా ఉడికించుకున్న తర్వాత మూత తీసుకొని క్యారెట్ ఉడికిందా లేదని ఒకటి కట్ చేసి చూడండి. ఇలా మెత్తగా ఉడికితే కనుక మరొకసారి అంతా కలుపుకొని ఇందులో ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, ఉప్పు నేను క్యారెట్ ముక్కలు వేసుకున్నప్పుడు వేసాను కదా, అది సరిపోతుంది అని ఇంక వేయలేదు. ఒకవేళ సరిపోదు అనుకుంటే కనుక రుచికి తగినంత ఉప్పు వేసుకొని అంతా కలిసిలాగా కలుపుకొని ఇలా ఒక నిమిషం పాటు కలుపుకుంటే కనుక కారంలో ఉన్న పచ్చివాసన అనేది పోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు గుడ్లు పగలగొట్టుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ 2 గుడ్లు వేసుకుంటున్నాను. రెండే వేసుకోవాలనేం లేదండి, మనకి కావాల్సినన్ని వేసుకోవచ్చు. ఇలా గుడ్లు వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే ఉంచుకొని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. రెసిపీని చాలా ఈజీగా చేసేయచ్చండి. ఒకటి క్యారెట్ ఒక్కటి మనం కట్ చేసి పెట్టుకుంటే 5 నిమిషాల్లోనే చేసేయవచ్చు. టేస్ట్ కూడా మనకి అంతే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. పిల్లలకైతే ఇలా లంచ్ బాక్స్లో పెట్టిస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మనకి అన్నంలోకే కాకుండా చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే carrot egg fry recipe ready అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.